కరుడుగట్టిన నేరస్తులతో రాజకీయాలు చేస్తున్నామని సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. మహానాడు వేదిక నుంచి ఆయన రెండో రోజు కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేకానందరెడ్డి హత్య కేసులో నాలాంటి నాయకుడినే మోసం చేయగలిగారని అన్నారు. గుండెపోటుతో వివేకా చనిపోయారంటూ ప్రచారం చేశారని, అందరిలా తాను కూడా నమ్మానని అన్నారు. అలాగే వారి ఆస్థాన పత్రిక కూడా అలానే వార్తను ఇచ్చిందని కామెంట్ చేశారు. ఎన్నికల ఎన్నికలు బీ బిజీలో ఉండి తాను కూడా ఆలోచించలేదని, మళ్లీ అసలు విషయం సాయంత్రానికి తెలిసిందన్నారు. వివేకాను గొడ్డలితో చంపారని రెండో రోజున వారి పత్రికలోనే నారాసుర రక్తచరిత్ర అంటూ రాసుకొచ్చారని ఫైర్ అయ్యారు. తనపై నెపం వేసేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. అలాంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నామని చంద్రబాబు అన్నారు. సంతనూతలపాడులో వీరయ్య చౌదరి, పల్నాడులో జంట హత్య జరిగితే తనకు అను అనుమానం వచ్చిందని అన్నారు. ఇప్పుడు నేను ఎవరికి నమ్మడం ఎవరిని నమ్మడం లేదని, ప్రతి ఒక్క విషయాన్ని వేరే విధంగా ఆలోచిస్తున్నానని తెలిపారు. కొంతమంది మన దగ్గర ఉండి వారికి కోవర్టుల్లా పనిచేస్తూ వాళ్ల ప్రోత్సాహంతో ఇష్టానుసారంగా హత్యా రాజకీయాలు చేస్తున్నారు. మన వేలితో మన కంటినే పొడుచు పొడుచుకునేలా చేస్తున్నారని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్లు తమ వాళ్లను చంపుతున్నారంటున్నారు. చెడ్డపేరు తెస్తున్నారని అన్నారు. ఎవరైనా మన కార్యకర్తలు ఇలాంటి తప్పుడు పనిచేస్తే ఎవరినీ ఉపేక్షించేది లేదని అన్నారు. నేరస్తులు ఖబర్దార్, నా వద్ద మీ ఆటలు సాగ సాగనివ్వనంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది మన ఇది నా హెచ్చరిక. కోవర్టులను తమ వద్దకు పంపి వారి దగ్గర అజెండాను నెరవేర్చు నెరవేర్చుకోవాలనుకుంటే ఆ విషయాలను కూడా ఇక నుంచి పసిగడతామని అన్నారు. కోవర్టుల పట్ల జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందన్నారు. వలస పక్షులు వస్తాయి, పోతాయి. కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటారని తెలిపారు. పార్టీ బలోపేతం కావాలి. అదే సమయంలో కోవర్టుల పట్ల జాగ్రత్తగా ఉండాలని చంద్రబాబు నాయుడు సూచించారు. నా తెలుగు నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు, ఇది భవిష్యత్తుకు గేమ్ చేంజర్ అని చంద్రబాబు నాయుడు అన్నారు. ఇది ఇది తెలుగువారి చరిత్ర తిరగరా తిరగరాయబోతున్నాయని తెలిపారు. పాత తరం విలువలు, కొత్త తరం ఆలోచనలు ఈ రెండు కలిపి ఆరు శాసనాలు రూపొందించామని తెలిపారు. ఈ శాసనాల ద్వారా తెలుగు ప్రజలకు రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో నెంబర్ వన్గా నిలపాలని తన దృఢ సంకల్పం అన్నారు. మళ్లీ జన జన్మ ఉంటే తెలుగు జాతి కోసం తెలుగు గడ్డపైనే పుడతా అన్నారు. మళ్లీ జన్మ ఉంటే తెలుగు జాతి కోసం తెలుగు గడ్డపైనే పుడతా అన్నారు. కార్యకర్తలే అధినేత, కార్యకర్తలే సుప్రీం, ఇది పార్టీ సిద్ధాంతం అన్నారు. నలభై ఐదు రోజుల్లో కో కోటికి కోటికి పైగా సభ్యత్వం నమోదు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం అని తెలిపారు. తొలిసారి అసెంబ్లీకి అరవై ఐదు మంది యువతకు సీట్లు ఇచ్చిన చరిత్ర టీడీపీది అన్నారు. రాబోయే నలభై ఏళ్లకు రోడ్ మ్యాప్ను రూపకల్పన చేస్తున్నామని తెలిపారు. ఇన్నేళ్లు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతూ ఉందంటే దానికి కారణం పార్టీ కార్యకర్తలేనని పేర్కొన్నారు. భవిష్యత్తులో మీ సంక్షేమ సాధికారత కోసం పనిచేస్తానని అన్నారు. పార్టీ అందరికీ అండగా ఉంటుందన్నారు. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా తెలుగుదేశం పార్టీ గెలవాలని, ప్రజలు మెచ్చే రాజకీయ పాలన చేస్తామని చంద్రబాబు తెలిపారు.